అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో విజయదశమి ఉత్సవాల ఆయుధ పూజలో పాల్గొన్న రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్. విజయదశమి నాడు అమలాపురంలో జరిగే చెడి తలింఖనా సంబరాల ఆయుధాల పూజలో పాల్గొన్న మంత్రి కత్తులకు కర్రలకు పూజలు చేసిన మంత్రి సుభాష్ ప్రశాంతమైన వాతావరణంలో విజయదశమి ఉత్సవాలు జరుపుకోవాలి, ఎలాంటి అల్లర్లు జరగకుండా రౌడీ షీటర్లపై ముందుగానే బైండ్ ఓవర్ కేసులు కడతాం. దసరా పందిర్లకు విద్యుత్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. దసరా రోజున ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు అందించడం జరుగుతుంది. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్.
విజయదశమి హడావిడి రంగరంగ వై హడావిడి మొదలైంది. రంగరంగ వైభవంగా అమలాపురం పురవీధుల్లో పురవీధుల్లో సుమారు ఏడు సంబరాలు తెల్లవారులు మన సంస్కృ సంస్కృతి సంప్రదాయాలు అంటే నైట్ అంతా కూడా ఈ కర్రసాము కత్తి సాముతో పాటు అగ్గిపరాటాలు వాటితో పాటు వాహనాలన్నింటినీ కూడా ఊరేగింపు ఊరేగింపుగా అమలాపురం పురవీధుల్లో కూడా తిరుగుతాయి. తిరిగి తిరిగి తెల్లవాళ్ళు జరుపుకునే ఈ సంబరం సుమారు ఏడు సంబరాలు ఈ అమలాపురం గ్రామ టౌన్లో సంబరం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా యువత ఎక్కడున్నా సరే ఈ ఏడు సంబరాలకి సంబంధించిన వీధుల వాళ్ళు పురా ఎక్కడున్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే ఇక్కడ ఒకటి ఎనభై ఒకటో వార్షికోత్సవం. మరి ఇలాగే ఈ కళని ముందుకు తీసుకెళ్ళటానికి యువత అంతా కూడా మెల్లగా నేర్చుకుంటూ ఉన్నారు. ఏదేమన్నప్పటికీ ఈ ప్రశాంతమైన వాతావరణంలో విజయదశమి జరుపుకోవడం జరుగుతుంది ఖచ్చితంగా. Thank you. ప్రభుత్వ పరంగా ఇక్కడ ఇప్పుడు దుర్గమ్మ తల్లికి వేసే పందిళ్ళు కరెంటు ఆల్రెడీ మీకు ఫ్రీగా ఇస్తానని చెప్పి అనౌన్స్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా దశమికి ఆటో కార్మికులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తానడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ సభ ఈ సంస్కృతి అనేది మన ఈ యొక్క పూర్వం నుంచి వస్తున్న ఈ సంస్కృతిని కంటిన్యూ ప్రశాంతమైన ఒక వాతావరణంలో కంటిన్యూ అయ్యేలాగా ఈ ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా ఎక్కడా కూడా ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.